Hello everyone, welcome back to VRR Tutorials. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే కొన్ని సెంటెన్సెస్ తీసుకుని వాటిని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఎలా చెప్తారో అనేది నేర్చుకోబోతున్నాం. ఇవన్నీ మనం రోజువారీ మాట్లాడే మాటలు కాబట్టి చాలా శ్రద్ధగా వినండి. అలాగే మీరు డే టు డే లైఫ్లో మీరు మాట్లాడేటప్పుడు వీటిని ఉపయోగిస్తూ ఉండండి. స్టార్ట్ చేద్దాం మరి. మన ఫస్ట్ సెంటెన్స్, అతడు నిన్న ఢిల్లీలో ఉన్నాడు. అతడు వహ్, నిన్న కల్, ఢిల్లీలో ఢిల్లీ మే, ఉండి ఉన్నాడు అంటే గతంలో ఉన్నాడు అని చెప్పడానికి థా అని యూజ్ చేస్తాం అనమాట. అది ఇప్పుడు ఉన్నాడు అంటే హై అంటాం. ఇప్పుడు ఉన్నాడు అంటే హై అంటాం. గతంలో ఉన్నాడు అంటే థా అంటాం. వహ్ అతడు, కల్ నిన్న, ఢిల్లీ మే ఢిల్లీలో, థా ఉండి ఉన్నాడు. దీన్నే ఇంగ్లీష్లో he was in Delhi yesterday. He was, he was అని ఎందుకంటామంటే ఈ వాజ్ అనేది ఏంటి అంటే పాస్ట్ హెల్పింగ్ వర్బ్ అనమాట. అంటే పాస్ట్ స్టేట్ ఆఫ్ బీయింగ్ చెప్పడానికి వాజ్ యూజ్ చేస్తాం. ఎలాగైతే హిందీలో థా యూజ్ చేస్తామో అలాగే ఇంగ్లీష్లో వాజ్ యూజ్ చేస్తాం అనమాట. అర్థమైందా? He was in Delhi yesterday. అతను నిన్న ఢిల్లీలో ఉన్నాడు, ఇలా చెప్తాం. వారు ఉదయం ఇక్కడ ఉన్నారు. వారు ఉదయం ఇక్కడ ఉన్నారు. వారు వే, వే అంటే వారు, ఉదయం, ఉదయాన్ని హిందీలో సుబహ్ అంటాం. దీన్నే మాట్లాడేటప్పుడు ఎలా చెప్తారంటే సుబే సుబే అని చెప్తూ ఉంటారు. సుబే. ఓకే, ఇది ఏంటంటే రాసేటప్పుడు ఎలా రాయాలంటే ఇది సుబహ, సుబహ్ అని రాయాల్సి ఉంటుందన్నమాట. వే వాళ్ళు, సుబహ్ ఉదయం, యహ ఇక్కడ, థే ఉండి ఉన్నారు లేదా ఉన్నారు. ఓకే, వే వారు, సుబహ్ ఉదయం, యహ ఇక్కడ, థే, థే అని చెప్తాం. థే అంటే ఉన్నారు అని అర్థం వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఉన్నారు అంటే హై, డాట్ అన్ హై యూజ్ చేస్తాం మనం, బిందు సహిత్ హై. గతంలో ఉండి ఉన్నారు, నిన్నటి గురించి మనం మాట్లాడుతున్నాం లేదా ఉదయం గురించి మనం మాట్లాడుతున్నాం. ఇలా గతం గురించి మాట్లాడేటప్పుడు గతంలో ఉండి ఉన్నారు అని చెప్పడానికి థే, థే యూజ్ చేస్తాం అనమాట. థే. Okay, they were here in the morning. They were here in the morning అంటే వాళ్ళు ఇక్కడ ఉండి ఉన్నారు. దే అని ప్లూరల్ వచ్చినప్పుడు వర్ యూజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. They were అంటే వాళ్ళు ఉన్నారు, హియర్ ఇక్కడ, ఇన్ the morning ఉదయం, ఈరోజు ఉదయం, ఈరోజు ఉదయం ఇలా మనం చెప్పచ్చు. They were here in the morning. వే సుబే యహా థే. ఓకే, వే వాళ్ళు, సుబహ్ ఉదయం, యహా ఇక్కడ, థే ఉండి ఉన్నారు. క్లియరా? నెక్స్ట్, దుకాణాలు మూసి ఉండినవి. దుకాణాలు మూసి ఉన్నాయి, షాప్స్ క్లోజ్ చేసి ఉన్నాయి అని చెప్పడానికి దుకాణే, దుకాణే అంటే షాప్స్. బంద్ థీ, బంద్ థీ, బంద్ హోనా అంటే కట్టేసి ఉండడం అనమాట, క్లోజ్ చేసి ఉండడం. దుకాణే షాప్స్, బంద్ థీ అంటే క్లోజ్ చేసి ఉండినవి, క్లోజ్ చేసి ఉండినవి, ఓకే, మూసి ఉండినవి అనే అర్థంలో మనం చెప్పుకో. The shops were closed. The shops were closed. ఇక్కడ వర్ యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే షాప్స్ అని ప్లూరల్ తీసుకుంటున్నాం కాబట్టి వర్ యూజ్ చేస్తున్నాం. అర్థమైందా? The shops were closed. Next, నేను నిన్న ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. నేను నిన్న ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. నేను మై, నిన్న కల్, ఇంటి వద్ద లేదా ఇంటిలో అని చెప్పడానికి ఘర్ పర్, ఘర్ అంటే ఇల్లు, పర్ అంటే వద్ద అనే అర్థం వస్తుంది. అకేలా, అకేలా అంటే ఒంటరిగా, అకేలా థా ఉండి ఉన్నాను. అకేలా అంటే అర్థం ఏంటి? ఒంటరిగా అని అర్థం వస్తుంది. అకేలా థా ఒంటరిగా ఉండి ఉన్నాను. అదే మీరు లేడీ అనుకోండి, ఒక లేడీ చెప్పాలనుకోండి, నేను ఒంటరిగా ఉన్నానని ఒక లేడీ చెప్పాలనుకున్నప్పుడు అకేలి అని చెప్తుంది ఆవిడ. అకేలి థీ, ఇక్కడ థా ప్లేస్లో థీ యూజ్ చేస్తాం. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో థా ఉందో దీని ప్లేస్లో థీ యూజ్ చేస్తాం. అర్థమైందా? అకేలా థా, అకేలి థీ. Okay. I was alone at home. I was alone at home అంటే నేను ఒంటరిగా ఉండి ఉన్నాను. ఇక్కడ ఐ అనేది సింగులర్ కాబట్టి, ఐ అంటే నేను అనేది సింగులర్ కాబట్టి I was వచ్చింది చూసారా. I was alone at home, నేను ఇంటి వద్ద ఒంటరిగా ఉన్నాను. అలోన్ అంటే ఒంటరి అనమాట, ఒంటరిగా ఉండడం అలోన్. ఓకే, బీయింగ్ అలోన్ అంటే ఒంటరిగా ఉండడం, ఇలా మనం చెప్పొచ్చు. ఆహారం చాలా రుచికరంగా ఉంది. ఆహారం చాలా రుచికరంగా ఉంది. ఆహారాన్ని భోజనం అని కానీ లేదా ఖానా అని కానీ చెప్తాం. భోజనం చాలా రుచికరంగా ఉందంటే భోజనం యూజ్ చేయొచ్చు. ఇక్కడ ఆహారం అని ఉంది కాబట్టి ఖానా అని చెప్పొచ్చు అనమాట. ఖానా బహుత్ స్వాదిష్ట్ థా. ఖానా బహుత్ చాలా, స్వాదిష్ట్ రుచికరంగా, స్వాదిష్ట్ అంటే రుచికరమైన అని అర్థం అనమాట. ఖానా బహుత్ స్వాదిష్ట్ థా అంటే ఆహారం చాలా రుచికరంగా ఉండి ఉన్నది. ఓకే, క్లియరా? అంటే మీరు తింటున్నప్పుడు చెప్పాలనుకోండి ఇదే సెంటెన్స్ని స్వాదిష్ట్ హై అంటారు. తినేసిన తరువాత చెప్పాలనుకోండి స్వాదిష్ట్ థా అంటారు. Okay, the food is very tasty. Is very tasty ఎప్పుడు? మీరు తింటున్నప్పుడు, మీరు తింటున్నారు, ఫుడ్ తింటున్నారు, తింటూ చాలా బాగుంది ఫుడ్, చాలా బాగుంది అని ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి మీరు చెప్పాలనుకున్నప్పుడు, మీరు తింటూ ఉన్నప్పుడు చెప్పాలనుకున్నప్పుడు is use చేస్తారు. The food is very tasty ఇలా మాట్లాడతారు. లేదా the food is very delicious, delicious అంటాం. డెలిషియస్ అంటే చాలా రుచికరంగా ఉందని. The food is scrumptious, okay, scrumptious అని కూడా చెప్పొచ్చు అనమాట, టేస్టీగా ఉందని. The food is palatable ఇలా కూడా చెప్పొచ్చు, ప్యాలెటబుల్. ఇలా ఇంగ్లీష్లో చాలా సిననిమ్స్ ఉన్నాయి, టేస్టీగా ఉందని చెప్పడానికి చాలా సిననిమ్స్ ఉన్నాయి. So that you can use all of them. Okay, ఎట్ ప్రజెంట్ ఇప్పుడు మీరు తింటూ ఉన్నారు, ఆ ఫుడ్ గురించి మీరు డిస్క్రైబ్ చేస్తున్నప్పుడు the food is delicious, the food is tasty, ఇలా is use చేస్తారు. Okay, after having the meal అంటే మీరు తినేసిన తర్వాత మీరు ఆ ఫుడ్ గురించి డిస్క్రైబ్ చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఏం చెప్తారు? The food was delicious, the food was tasty, the food was palatable, the food was scrumptious. ఇలా మీరు అర్థమైందా? సో ఖానా బహుత్ స్వాదిష్ట్ థా. ఓకే, తింటున్నప్పుడు ఖానా బహుత్ స్వాదిష్ట్ హై. ఓకే, సో ఇలా మాట్లాడు. నెక్స్ట్, సినిమా బాగుంది. సినిమా బాగుంది. ఓకే, సినిమా చూస్తున్నప్పుడు సినిమా బాగుంది అని చెప్పాలనుకున్నప్పుడు ఎలా చెప్తాం? ఫిల్మ్ అచ్చి హై. ఫిల్మ్ అచ్చి హై అంటే ఇంకా మీరు సినిమా చూస్తున్నారు, థియేటర్లో ఉన్నారనమాట, లేదా టీవీ చూస్తున్నారు, టీవీలో మూవీ చూస్తున్నారు. చూస్తున్నప్పుడు ఇప్పుడు సినిమా బాగుంది అని చెప్పాలనుకున్నప్పుడు ఫిల్మ్ అచ్చి హై అని చెప్తారు, హై అని చెప్తారు. అదే మీరు థియేటర్లోంచి వచ్చేసారు, లేకపోతే టీవీలో మూవీ చూసేశారు, చూసేసిన తర్వాత అది బాగుంది అని చెప్పాలనుకున్నప్పుడు ఫిల్మ్ అచ్చి థీ అని చెప్తారనమాట. ఫిల్మ్ అచ్చి థీ, the film is very nice. The film is very nice అనేది ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నప్పుడు చెప్పేది. అదే మీరు చూసేసిన తర్వాత the film was very nice, the film was very nice అంటే ఆ ఫిల్మ్ చాలా బాగుంది, చాలా బాగుంది, చూసేసారు ఆల్రెడీ. అర్థమైందా? సో ఇలా మాట్లాడతారు. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడు ఆహ్లాదకరంగా ఉంది అంటే మౌసం. మౌసం అంటే వాతావరణం, లేదా వాతావరణం కూడా చెప్పొచ్చు. మౌసం, మౌసం అంటే వాతావరణం. సుహానా థా, సుహానా హై, మౌసం సుహానా హై, మౌసం సుహానా హై అంటే ఇప్పుడు వాతావరణం బాగుంది, ఇప్పుడు బాగుందని అర్థం అనమాట. అలా కాకుండా గతంలో బాగుంది అని చెప్పాలనుకున్నప్పుడు సుహానా థా, మౌసం సుహానా థా. మౌసం సుహానా థా అంటే వాతావరణం బాగుండి ఉన్నది అని అర్థం వస్తుంది. The weather is good, the weather is good ఇప్పుడు బాగుందని, the weather was good గతంలో బాగుందని. సో ఇలా చెప్పొచ్చు. The weather is pleasant, the weather is pleasant అంటే ఇప్పుడు చాలా ప్లెజెంట్గా ఆహ్లాదకరంగా ఉందని. అదే మీరు గతం గురించి మాట్లాడాలనుకున్నప్పుడు the weather was pleasant, the weather was pleasant, చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. ఎప్పుడు నిన్నో మొన్నో మనం గతం గురించి మాట్లాడుతున్నాం అనమాట. అప్పుడు the weather was pleasant ఇలా మాట్లాడచ్చు. రోడ్డు చాలా రద్దీగా ఉంది, రోడ్డు పైన చాలా రద్దీగా ఉంది ఇలా చెప్పాలనుకున్నప్పుడు రాస్తే పర్, రాస్తే పర్ అంటే రోడ్డు పైన, బహుత్ భీడ్ థీ, గతం గురించి మాట్లాడుతున్నాం మనం, ఓకేనా. బహుత్ బీడ్ థీ అంటే రోడ్డు పైన చాలా రద్దీగా ఉంది అని చెప్తున్నారు. రాస్తే పర్ బహుత్ బీడ్ థీ, రోడ్డు పైన చాలా రద్దీగా ఉంది. The road is very crowded. Crowd అంటే జనాలు ఉండడం అనమాట, ఎక్కువగా క్రౌడ్ ఉండడం, క్రౌడీగా ఉందని చెప్తాం మనం. అదే రద్దీగా ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు క్రౌడెడ్ అంటాం అనమాట. The crowded road అంటే క్రౌడ్తో నిండి ఉన్న రోడ్ అనమాట. ఒక యాడ్జెక్టివ్గా యూజ్ అవుతుంది crowded. The road is crowded అంటే ఆ రోడ్ చాలా రద్దీగా ఉంది. The road is crowded, the road was crowded. Was crowded అంటే గతంలో, is crowded అంటే ఇప్పుడు. ఇప్పుడు ఇలా మనం చెప్పాలి. ఆమె చాలా సంతోషంగా ఉంది. ఆమె చాలా సంతోషంగా ఉంది. వహ్ బహుత్ ఖుష్ థీ. వహ్ ఆమె, బహుత్ చాలా, ఖుష్ ఆనందం అనమాట. ఖుష్ అంటే ఏంటి? ఆనందం. థీ అంటే ఉండి ఉన్నది. వహ్ బహుత్ ఖుష్ థీ, ఆమె చాలా సంతోషంగా ఉండి ఉన్నది లేదా ఆనందంగా ఉండి ఉన్నది. She was very happy. She was very happy. ఆమె చాలా సంతోషంగా ఉంది లేదా ఆనందంగా ఉంది. వారు విచారంగా ఉన్నారు. వారు వే, విచారాన్ని ఏమంటామంటే కలతగా ఉండడం, విచారంగా ఉండడాన్ని ఉదాస్ అంటాం. వే ఉదాస్ థే ఎప్పుడు? గతంలో. ఓకే, ఇప్పుడున్నారు అంటే వే ఉదాస్ హై. గతంలో ఉన్నారు, ఉండి ఉన్నారు అంటే వే ఉదాస్ థే అని చెప్తాం. వే ఉదాస్ థే, వాళ్ళు విచారంగా ఉండి ఉన్నారు, కలత చెందుతూ ఉండి ఉన్నారు, కలతగా ఉండి ఉన్నారు అని అర్థం వస్తుంది. They were sad. They were sad. Sad. Here sad is an adjective describing about them, how they are, okay, how they feel అనేది మనం చెప్పడానికి they are sad. They are sad. వాళ్ళు బాధగా ఉండి ఉన్నారు, విచారంగా ఉండి ఉన్నారు అని చెప్పడానికి సాడ్ అనేది యూస్ చేస్తాం. హిందీలో ఉదాస్. ఉదాస్ అంటే విచారంగా ఉండడం, కలతగా ఉండడం. అర్థమైందా? ఓకే, వే ఉదాస్ థే, they were sad. చెట్లు పచ్చగా ఉన్నాయి. చెట్లు పచ్చగా ఉన్నాయి. పేడ్. పేడ్ అంటే హిందీలో చెట్టు అనే అర్థం వస్తుంది. సింగిల్ ట్రీ గురించి మాట్లాడాలనుకున్నా కూడా మనం పేడ్ అంటాం. అలాగే ఎక్కువ ట్రీస్ గురించి మాట్లాడాలనుకున్నా కూడా మనం పేడ్ అనే చెప్తాం అనమాట. పేడ్ అనేది సింగులర్లో ప్లూరల్లో ఒకే విధంగా ఉంటుంది. ఓకే, వహా ఏక్ పేడ్ హై. ఓకే, హమారే ఘర్ కే సామ్నే ఏక్ పేడ్ హై అంటే మా ఇంటి ఎదురుగా ఒక చెట్టు ఉంది. ఓకే, హమారే బగీచే మే బహుత్ సారే పేడ్ హై. మా తోటలో చాలా చాలా చెట్లున్నాయి. అర్థమైందా? ఓకే, హమారే ఘర్ కే సామ్నే మా ఇంటి ఎదురుగా ఏక్ పేడ్ హై ఒక చెట్టు ఉంది. హమారే బగీచే మే బహుత్ సారే పేడ్ హై మా ఇంటి తోటలో అంటే మా తోటలో చాలా చెట్లు ఉన్నాయి. ఇక్కడ బహుత్ సారే తర్వాత కూడా పేడ్ వచ్చింది, ఏక్ తర్వాత కూడా పేడే వచ్చింది. అంటే పేడ్ అంటే అర్థం ఏంటంటే చెట్టు లేదా చెట్లు అని అర్థం వస్తుంది అనమాట. అర్థమైందా? ఇక్కడ మనం ఏమనుకున్నాం? చెట్లు పచ్చగా ఉండి ఉన్నవి అనేది సెంటెన్స్ ఇక్కడ కదా. పేడ్ చెట్లు, హరే భరే, హరా భరా అంటే పచ్చదనంతో నిండిన అని అర్థం అనమాట. హరా అంటే పచ్చని, పచ్చ అని అర్థం వస్తుంది, గ్రీన్ కలర్. హరా అంటే గ్రీన్ కలర్, భరా అంటే నిండి ఉన్నది అని అర్థం వస్తుంది. భర్ణ అంటే నిండడం, హరా భరా అంటే పచ్చదనంతో నిండిన అని అర్థం వస్తుంది అనమాట. అర్థమైందా? పేడ్ హరే భరే, ఇక్కడ చెట్లు ఎక్కువ కాబట్టి హరా భరా కాస్త ఏమవుతుందంటే హరే భరే అవుతుందన్నమాట. అర్థమైందా? హరే భరే తే అంటే పేడ్ హరే భరే థే, చెట్లు పచ్చగా ఉండినవి, గ్రీనిష్గా ఉన్నాయి చెట్లు, ఇలా చెప్పొచ్చు అనమాట. The trees were green, trees were green, the trees were green లేదా ట్రీస్ వర్ గ్రీన్, ఇలా మాట్లాడచ్చు. నెక్స్ట్, నదిలో నీరు తక్కువగా ఉంది. నదిలో నీరు తక్కువగా ఉంది గతంలో. ఓకే, నది మే, నది హిందీలో నదీనే, నదీ మే నదిలో, పానీ నీరు, ఓకే, కమ్ థా, కమ్ కమ్ అంటే తక్కువ, థా అంటే ఉండి ఉన్నది. నదీ మే నదిలో, పానీ నీరు, కమ్ థా తక్కువ ఉండి ఉన్నది. ఓకే, అదే ఇప్పుడు తక్కువ ఉంది అంటే మనం చూస్తున్నాం, ఒక నదిని చూస్తున్నాం, దాంట్లో నీరు చాలా తక్కువగా అనిపిస్తుంది మనకి. ఓకే, హమే లగ్ రహా హై కి పానీ బహుత్ కమ్ హై. ఇక్కడ ఏం చెప్తున్నాం మనం? హై అని చెప్తున్నాం. హమే లగ్ రహా హై కి పానీ బహుత్ కమ్ హై, ఇసీలియే హమ్ కह రహే कि नदी में पानी बहुत कम है। ओके, जब ऐसे कहते हैं हम, जब हम उसको देखते हुए कहते हैं, जब हम उसे देखते हुए कहते हैं तब हम कहते हैं कि नदी में पानी कम है, कम है। ओके, और नदी को देख के घर आए हम, आने के बाद हम कहते हैं कि नदी में पानी कम था। हम जिस नदी को देखने गए उस नदी में पानी बहुत कम था। इसी तरह हम कहते हैं। जब हम देख रहे हैं, जब हम देख रहे हैं उस नदी को, तब हम कहते हैं कि नदी में पानी कम है। ఓకే, కమ్ थे తక్కువ ఉండి ఉన్నది గతంలో, కమ్ హై ఇప్పుడు తక్కువ ఉంది, మనం చూస్తున్నాం ఇప్పుడు. అర్థమైందా? సో ఇలా చెప్తాం. There was less water in the river. There was less water in the river. When we use this was, if it is past tense, you visited one river and came back to your house and you are saying something about the river, then you can use like this. There was less water in the river. Okay, when you are there at the river and watching the flow of the water and you feel that the level of the water is very low, so that you can say like this, there is less water in the river. There is less water in the river. Okay, when it is present tense, you need to use is. When it is past tense, then you need to use was. Next, ఆకాశంలో మేఘాలున్నాయి. ఆకాశం, ఆకాశాన్ని హిందీలో ఆకాష్ అని చెప్పొచ్చు, ఆస్మాన్ అని చెప్పొచ్చు, గగన్ అని చెప్పొచ్చు. ఓకే, చాలా ఉన్నాయి, చాలా సినోనిమ్స్ ఉన్నాయి అన్నమాట ఇలాగే. సో వీటిలో ఏదైనా మీరు యూజ్ చేయొచ్చు. ఆస్మాన్ అనేది జనరల్గా యూజ్ చేసే వర్డ్, ఆకాశాన్ని కూడా యూజ్ చేయొచ్చు, మీకు మీ ఇష్టం. ఆస్మాన్ మే ఆకాశంలో, బాదల్, బాదల్ అంటే మేఘము, మేఘాలు రెండు వస్తాయన్నమాట. బాదల్ అంటే మేఘం అనే సింగులర్లో మనం తీసుకోవచ్చు, లేదా మేఘాలు అని ప్లూరల్లో తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. ఆస్మాన్ మే ఆకాశంలో, బాదల్ థే, బాదల్ థే అంటే ఉండి ఉన్నవి, ఉండి ఉన్నవి, ఇప్పుడు లేవు. ఓకే, अब नहीं है, जो बादल थे इसके पहले उनके बारे में हम कह रहे हैं कि बादल थे। ओके, हाँ, उनके बारे में हम डिस्कस कर रहे हैं। उसी तरह बीता हुआ समय के लिए डिस्कस करते समय हम कहते हैं कि बादल थे, बादल थे। ओके, आप देख रहे हैं आसमान को, आप बहुत सारे बादल है। ओके, तब कहते हैं बादल हैं, आसमान में बादल हैं। ठीक है, समझ में आया? There were clouds, there were clouds in the sky. There were అంటే ఉండి ఉన్నవి. There were clouds in the sky, not now, in the past. In the past there were clouds in the sky. Got it? ఈ విధంగా మనం గతంలో ఏవైనా ఉన్నాయి లేదా ఎవరైనా ఎక్కడైనా ఉన్నారు, అతను ఇక్కడ, అతను ఢిల్లీలో ఉన్నాడు, నిన్న మేఘాలు ఉన్నాయి, మేఘాలు చాలా ఎక్కువ ఉన్నాయి నిన్న. ఓకే, సో నదిలో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఇలా ఏదైనా కూడా ఒక మనిషి యొక్క వస్తువు యొక్క స్థితిని, స్టేట్ ఆఫ్ బీయింగ్ని, ఓకే, పాస్ట్ స్టేట్ ఆఫ్ బీయింగ్ని చెప్పడానికి హిందీలో మనం థా, థే, థీ అని యూజ్ చేస్తే ఇంగ్లీష్లో వజ్ అండ్ వర్ యూజ్ చేస్తాం అన్నమాట. ఓకే, వీటి గురించి మనం ఈ సెషన్లో తెలుసుకోవడం జరిగింది. సో వీటిని యూజ్ చేస్తూ మీరు మరికొన్ని సెంటెన్సెస్ మీరు ఫ్రేమ్ చేయండి మీ ఓన్గా. సో మీకు ఇవి బాగా అలవాటు అయిపోతాయి. సో మీరు ఏదైనా ఒక సెంటెన్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆకాశంలో మేఘాలు ఉన్నాయని చెప్పాలి. ఆకాశాన్ని ఏమంటారు లేదా మేఘాలను ఏమంటారు అనేది మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. సో అలాంటప్పుడు మీరు మన తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ డిక్షనరీని ఉపయోగించవచ్చు అనమాట. ఈ డిక్షనరీలో ఎలా ఉంటుందంటే తెలుగు పదాలకు హిందీ అలాగే ఇంగ్లీష్ అర్థాలు ఉంటాయి. అది కూడా ఆల్ఫాబెటికల్, తెలుగు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటుందన్నమాట. అంటే తెలుగు అక్షర క్రమంలో ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీరు ఆకాశం అనేది చూడాలనుకున్నప్పుడు ఆకాశాన్ని హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆ అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే పదాలు ఏ పేజెస్లో ఉన్నాయో ఆ పేజ్కి వెళ్ళిపోతారు డైరెక్ట్గా. ఓకే, వెళ్ళిపోయి అక్కడ ఆకాశం, దాని ప్రక్కనే ఆసమాన్ అని అలాగే స్కై అని హిందీలో ఇంగ్లీష్లో ఉంటుందన్నమాట క్లియర్గా. సో అలాగే మేఘాలను ఏమంటారో తెలుసుకోవాలి. సో మాతో స్టార్ట్ అయ్యే పదాలు ఎక్కడున్నాయో చూస్తారు. అక్కడికి వెళ్ళిపోయి ఆ మేఘాలకు సంబంధించిన హిందీ అండ్ ఇంగ్లీష్ మీనింగ్స్ని మీరు తెలుసుకుంటారు. ఇలా ఈ విధంగా మీరు తెలుగులో ఏ పదానికైనా కూడా హిందీలో ఇంగ్లీష్లో అర్థాలు తెలుసుకోగలిగే ప్రతిరోజు ఉపయోగించే ఒక 5000 తెలుగు పదాలకి, ఓకే, దగ్గర దగ్గర ఒక 10,000 నుంచి 15,000 వరకు కూడా ఇంగ్లీష్ అండ్ హిందీ పదాలను ఈ బుక్లో మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ డిక్షనరీ మీరు ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్ కాల్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. మేము మీ ఇంటికి, అంటే భారతదేశంలో ఎక్కడున్నా కూడా మేము మీ ఇంటికి పోస్ట్ ద్వారా పంపించగలుగుతాం. Thank you. Thank you.